idtv మన ఉనికి మన వాణి.
నా పేరు డాక్టర్ పబ్బతి శ్రీకృష్ణ. తెలంగాణలో లేదా తెలుగు రాష్ట్రాలలో మార్వాడీలు దోదంద అంటే దొంగదంద చేస్తూ ఎస్సీలను బీసీలను కించపరిచే విధంగా మాట్లాడుతూ దాడి చేస్తాము, మా ఏ తెలంగాణది మా ఏ జాగిర్ అనేటువంటి విధానంలో పేటరేకపోతున్న సందర్భంలో మరి మిత్రుడు సంగమాల వాసు గారు మార్వాడీ దుర్మార్గాల మీద ఒక పాట రాయడం జరిగింది. ఇప్పుడు తనే సొంతంగా పాడతాడు. దయచేసి ఈ పాటను అందరూ కూడా వినండి, అన్ని గ్రూపులలో షేర్ చేయండి. మార్వాడి దుర్మార్గాలను, మతోన్మాదాలను తిప్పికొట్టవలసిందిగా మనవి చేస్తున్నాను. Thank you.
నమస్కారం అండి అందరికీ. నా పేరు వాసు సంగమాల. మార్వాడి మంకెందుకురా మా మంజీరా నీళ్లు దాగి మదమెక్కి ఉన్నారు. మార్వాడి మంకెందుకురా, మార్వాడి మంకెందుకురా మా మంజీరా నీళ్లు దాగి మదమెక్కి
అరే మా మంజీరా నీళ్లు తాగి మదమెక్కి ఉన్నారు. మార్వాడి మంకెందుకురా,
మంజీరా నీళ్లు దాగి మదమెక్కి ఉన్నారు. మంజీరా నీళ్లు దాగి మదమెక్కి ఉన్నారు.
మంజీరా నీళ్లు తాగి మదమెక్కి ఉన్నారు.
మాటలెక్కువ అంటుండ్రు మార్వాడి, మార్వాడి ఎందుకురా మా మంజీరా నీళ్లు దాగి
ఏ మార్వాడి మంకెందుకురా, మా మంజీరా నీళ్లు తాగి మదమెక్కి ఉన్నారు. మార్వాడి మంకెందుకురా,
బతకలేక పట్నం వచ్చి బలిసి మీరు తిడుతుండ్రు. బతకలేక పట్నం వచ్చి ఏలు పెడితే ఏమనలే, కాలు పెడితే కాదనలే.
బతకలేక పట్నం వచ్చి బలిసి మీరు తిడుతుండ్రు.
ఏలు పెడితే ఏమనలే, ఏలు పెడితే ఏమనలే, కాలు పెడితే కాదనలే.
ఏలు పెడితే ఏమనలే, కాలు పెడితే కాదనలే. ఏలు పెడితే ఏమనలే, కాలు పెడితే కాదనలే.
కండ్లకారం ఎక్కినాక కాళ్ళతో నాదంతుండ్రు. కండ్లకారం ఎక్కినాక కాళ్ళు కట్టి చేతులు కట్టి మూట కట్టి మూసిలేస్తాం.
కళ్ళకారం ఎక్కినాక కాళ్ళతో అంటుండ్రు.
మార్వాడి మార్వాడి ఎందుకురా మా మంజీరా నీళ్ళు దాగి మదమెక్కి మార్వాడి మంకు.
మార్వాడి ఏ మార్వాడి మంకెందుకురా, మా మంజీరా నీళ్లు తాగి మదమెక్కి ఉన్నారు. మార్వాడి మంకెందుకురా,
గుజరాత్లో తిండి లేక గుంట నక్కలు అరుచుకుంటూ, గుజరాత్లో తిండి లేక పట్నం వచ్చి మిఠాయి అమ్మి పైశాచికం ఎక్కువాయే.
గుజరాత్లో తిండి లేక గుంత నక్కలు ఆర్చుకుంటూ
పట్నం వచ్చి మిఠాయి అయ్యి బస్తీలలో మోపయి గలీలలో షాపులాయే.
పట్నం వచ్చి మిఠాయి అమ్మి పైశాచికమెక్కువాయే.
బస్తీలలో మోపయి పట్నమంతా మీరయ్యి గందరగోళం చేస్తుండ్రు.
బస్సులలో మోపాయి, గల్లీలలో షాపులాయే.
మార్వాడి మార్వాడి ఎందుకురా మా మంజీరా నీళ్లు దాగి మదమెక్కి ఉన్నారు మంకెందుకు.
ఏ మార్వాడి మంకెందుకురా, మా మంజీరా నీళ్లు తాగి మదమెక్కి ఉన్నారు. మార్వాడి మంకెందుకురా,
ఏ ఆధారు లేకుండా హైదరాబాదుకొచ్చి మీరు ఆధారు లేకుండా ఆధారు చేతబట్టి అదరగొట్ట చూస్తుండ్రు.
ఏ ఆధారు లేకుండా హైదరాబాదుకు వచ్చి మీరు ఆధారు చేరబట్టి అదరగొట్ట చూస్తుండ్రు.
ఆధారు చేతబట్టి ఒళ్ళు బలిసి వర్రుతుండ్రు. ఒకటే మీ తాట తీస్తాం. ఒళ్ళు బలిసి వర్రుతుండ్రు.
ఒకటే మీ తాట తీస్తాం.
ఒక ముడిచి తట్ట బుట్ట సదురుకోండి. మార్వాడి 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 మంకెందుకురా మా మంజీరా నీళ్లు దాగి మదమెక్కి ఉన్నారు.
ఏ మార్వాడి ఏ మార్వాడి మా మంజీరా నీళ్లు తాగి మదమెక్కి ఉన్నారు. మార్వాడి మంకెందుకురా.
మార్వాడి మంకెందుకురా. నమస్కారాలండి. ఈ పాటను అందరూ షేర్ చేయండి, దీన్ని లైక్ చేయండి, అందరికీ మొత్తం దీన్ని బాగా వినిపించేటట్టు చేయండి. ఈ పాట మార్వాడి ఒక మంకు దిగాలనేది మా యొక్క కోరిక. నమస్కారం అండి.
తరిమి కొడదాం మార్వాడీలను,
తరిమి కొడదాం, తరిమి కొడదాం,
తరిమి కొడదాం, తరిమి కొడదాం,
తరిమి కొడదాం మార్వాడీలను.
తరిమి కొడదాం, తరిమి కొడదాం.
తరిమి కొడదాం, తరిమి కొడదాం.
Go back Marwadi,
Go back, go back,
Go back, go back,
go back Marwadi.
go back, go back.
go back, go back.
తరిమి కొడదాం మార్వాడీలను.
తరిమి కొడదాం, తరిమి కొడదాం.
తరిమి కొడదాం, తరిమి కొడదాం.
పోరాడదాం తెలంగాణ అస్తిత్వం కోసం,
పోరాడతాం, పోరాడతాం,
పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం,
పోరాడదాం తెలంగాణ అస్తిత్వం కోసం.
పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం.